టీ20 వరల్డ్ కప్లో సంచలనం. ఆఫ్ఘనిస్తాన్ న్యూజిలాండ్పై 84 రన్స్ తేడాతో ఘన విజయం సాధించి వరుసగా టీ20 వరల్డ్ కప్లో రెండో విజయాన్ని సొంతం చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో మొదట టాస్ గెలిచిన న్యూజిలాండ్ బౌలింగ్ తీసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ ఓపెనర్ మంచి శుభారంభాన్ని అందించారు. వారు మొదటి వికెట్కు 100 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. గుర్బాజ్ 80 రన్స్ 56 బంతుల్లో 5 ఫోర్లు 5 సిక్స్లు, ఇబ్రహీం జడ్రాన్ 44 రన్స్ 41 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్స్లు రాణించడంతో నిర్ణీత ఓవర్లలో ఆఫ్ఘనిస్తాన్ 159 రన్స్ చేసింది. న్యూజిలాండ్ బౌలర్లు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు. ట్రెంట్ బౌల్ట్ 2 వికెట్లు, మ్యాట్ హెన్రీ 2 వికెట్లు, లుకీ ఒక వికెట్ తీశాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన న్యూజిలాండ్ ఫైజల్ ఫరూఖీ దెబ్బతీశాడు. వరుస విరామంలో వికెట్ అందించాడు. అతనితో పాటు కెప్టెన్ రషీద్ ఖాన్ కూడా చెలరేగడంతో న్యూజిలాండ్ 75 పరుగులకే ఆలౌటైంది. దీంతో ఆఫ్ఘనిస్తాన్ 84 రన్స్ తేడాతో ఘన విజయం సాధించింది. న్యూజిలాండ్ బ్యాటింగ్లో గ్లెన్ ఫిలిప్స్ ఒక్కడే 18 రన్స్ చేసి టాప్ స్కోరర్గా ఉన్నాడు. దీంతో టీ20 వరల్డ్ కప్లో వరుసగా రెండు విజయాలు సాధించి సూపర్ 4 రేసులో నిలిచింది ఆఫ్ఘనిస్తాన్ టీం. ఆఫ్ఘనిస్తాన్ టీం బౌలింగ్ విషయానికి వస్తే ఫైజల్ ఫరూఖీ 4 వికెట్లు, రషీద్ ఖాన్ 4 వికెట్లు, మహమ్మద్ నబీ 2 వికెట్లు సాధించాడు. Please subscribe my channel మరిన్ని అప్డేట్స్ కోసం.